హలో అండి, ఈరోజు నేను గోంగూర పప్పు చేస్తున్నాను. ముందుగా మనం పప్పును నానబెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేంపుకోవాలి. వెల్లుల్లి వేసి, ఎక్కువ వెల్లుల్లి వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. మీ ఇష్టం, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. వెల్లుల్లి అండ్ కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత దాంట్లో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ పప్పులో వాడాలి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఎవరికైనా స్టమక్ అప్సెట్ అవ్వకుండా ఉండాలంటే ఇంగువ కంపల్సరీ యూజ్ చేయాలి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉండనివ్వాలి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ నేను పచ్చిమిర్చి వాడట్లేదు. ఎండుమిర్చి అండ్ కొద్దిగా కారం వేసేసి ఇందులో మనము కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేను కంపల్సరీ వేస్తాను. మా తోటలో కాసిన టమాటోలు ఇవి పండినాక చిన్నగా కట్ చేసుకొని ఈ గోంగూర పప్పులో వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే గోంగూర అనేది కొద్దిగా పుల్లగా ఉండకపోవచ్చు అప్పుడప్పుడు, అందుకనేసి నేను టమాటో అండ్ చింతపండు కూడా వాడతాను. ఇందులో కొద్ది పసుపు వేసి కట్ చేసుకున్న గోంగూర దీంట్లో వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. దీని మీద మూత పెట్టండి, ఎందుకంటే మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చేసి ఇప్పుడు ఈ గోంగూరని మనము పప్పులోకి మార్చుకుందాము. మార్చుకొని ఆ పప్పు కొద్దిసేపు గోంగూర పులుపు అంతా దాంట్లో పట్టే వరకు కొద్దిసేపు ఉంచేసుకోవాలి. నేను చెప్పాను కదా, చింతపండు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో కొద్దిగా తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకోండి. ఈ పప్పు అందరికీ వచ్చు, బట్ ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ ఇంకా టేస్టీగా చూడాలి చేయాలి అన్న వాళ్ళకి ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. అంతేకాదు, ఇంతకుముందు మన ఛానల్ పేరు ప్రాషా డైలీ క్రాఫ్ట్స్ అని ఉండేది. ఇప్పుడు మన ఛానల్ పేరు కూడా మారింది, Prasha's creations and vlogs. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారా, ఈ పప్పుని ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానైనా ఉడకబెట్టుకోవచ్చు. నేను నార్మల్గానే ఉడకబెట్టాను. ఈ పప్పులో మనం ఏదైతే సపరేట్గా ఉడకపెట్టుకున్న గోంగూర ఉంటుందో అది దీంట్లో కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ఉప్పు, కారము, పులుపు అంతా పప్పుకు పట్టేలాగా 5 మినిట్స్ అలా ఉడకబెట్టుకోండి. అప్పుడు టేస్టీగా పుల్లటి గోంగూర పప్పు రెడీ. దీంట్లో మీరు అప్పడాలు కానీ ఇంకా ఏదైనా ఫ్రై కర్రీస్ కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి.